లింగోజిగూడ పులి బిడ్డ దర్పల్లి రాజన్న పోరు జెండా ఎగిరినాడు, అమరవేరి మోగినాడు, రంగుల జెండా.
రత్నోజికమైద్యోత్తరేతనాథ హోతాలవ్యస్థితి వాంచాగ్నేతనుపం పిప్రియస్మాత్వభ్యంచ సౌభ.
నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు లింగోజిగూడలో ఉన్నాం. లింగోజిగూడ ఒక స్పెషల్ ఏంటంటే మొన్న ghmc ఎన్నికలు జరిగిన తర్వాత ఇక్కడ ఉప ఎన్నిక రావడం జరిగింది. ఈ ఉప ఎన్నికలో darpally rajashekar reddy గారు గెలవడం జరిగింది. ఈరోజు లింగోజిగూడలో ఒక వినూత్న కార్యక్రమం జరిగింది. మనం ఇక్కడికి వచ్చినాం, మీరు చూడొచ్చు I love you Lingojiguda అని ఉంది. మీరు చూడొచ్చండి ఇక్కడ I love you Lingojiguda. అసలు I love you Lingojiguda ఏంది, దీని కాన్సెప్ట్ ఏంది, అసలు ఈ కార్పొరేటరు మరి ఏం చేసిండు ఈరోజు I love you Lingojiguda అని ఎందుకు పెట్టారు అనేది మనం తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ మీద పెద్దగా కూడా I love you Lingojiguda అని ఉంది. సీఎంతోని మరి darpally rajashekar reddy గారు లింగోజిగూడ కార్పొరేటరు, అదేవిధంగా జిహెచ్ఎంసీలో ఫ్లోర్ లీడరు. మరి అలా హైదరాబాద్ మొత్తం కూడా లింగోజిగూడ గురించే చర్చించుకుంటుంది. అందరి వైపు లింగోజిగూడ వైపే ఉంది అందరి చూపు. 150 కార్పొరేటర్లు ఉంటే అదొక లెక్క, darpally rajashekar reddy గారు మరో లెక్క. I love you Lingojiguda ఏంది, జనరల్గా I love you అని అమ్మాయికి చెప్తారు, లేదంటే అమ్మకి చెప్తారు. ఇలా మహిళా దినోత్సవం. మరి ఒక ప్రాంతానికి, ఒక డివిజన్కు, ఒక కార్పొరేట్కు సంబంధించిన దానికి I love you చెప్పడం అంటే ఈ కొత్త కాన్సెప్ట్ ఉంది, నేనైతే వినలేదు, అడిగి చూద్దాం. అన్న నమస్తే. జనరల్గా I love you అని అమ్మకి చెప్తారు, లేదంటే అమ్మాయికి చెప్తారు. మీరు I love you అనే ఒక ప్రాంతానికి చెప్తారు అన్న. అసలు ఈరోజు ఎందుకు I love you అంటే ఏంది నాకు అర్థం కాలే.
ఇప్పుడు ఒకటి మైపాల్, 11 కిలోమీటర్లు ముఖ్యమంత్రి వర్యులు నా ఎలక్షన్ కోసం 11 కిలోమీటర్లు పాదయాత్ర చేసిండు.
కార్పొరేటర్
కార్పొరేట్ ఎలక్షన్స్ అప్పుడు నా కోసం 11 కిలోమీటర్లు పాదయాత్ర చేసిండు. ఆయన వచ్చి ఈ ప్రజలకు నమ్మకం కలిగించిండు, మా ఓన్ని గెలిపిర్రి, మీ అందరి కోసం పనిచేస్తాడని.
అప్పుడు కాంగ్రెస్ మొత్తం వెంటిలేటర్ మీద ఉంది అసలు.
సో కాంగ్రెస్ వెంటిలేటర్ అనలేదు, నేను పార్టీలో ఉన్నా, నేను ఎట్లా అంటా. కానీ రెండు, మా పరమేష్ గెలిచిండు, సోము గెలిచిండు, సోము మా పరమేష్ ఇద్దరు గెలిచిండే.
కాదు, అప్పటికి రెండే గెలిచింది, ఒకటా రెండో గెలిచింది, 150లో రెండే గెలిచింది. అప్పుడు ఎన్నికల మీద అసలు నమ్మకం లేదు కాంగ్రెస్ గెలుస్తుంది అంటే. ఆ రోజు ఎవ్వరు నమ్మలే.
కానీ ఒకటి ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలు నమ్మకం పెట్టిరు మా మీద. ఆ రోజు కోవిడ్ అయినా ప్రజలు నన్ను నమ్మిండ్రు. వాళ్ళ నమ్మకాన్ని అయితే వమ్ము చేయొద్దు కదా.
అంటే ఏం చెప్పినా మిచ్చిరన్న అంటే అంత వ్యతిరేకత పవనాలు ఉండే ఆ రోజు.
ఆ రోజు బీజేపీ బీఆర్ఎస్ వేవ్లో
ఇప్పుడు ఏమి చెప్పలేదు. ఒక నేను ఏం అడిగినా అంటే ఒక అవకాశం ఇవ్వండి అన్న. ఇప్పుడు 3 సార్లు ఇక్కడ నుంచి పోటీ చేసిన, 3 సార్లు నాకు అవకాశం దక్కలే. 4వ సార్లు అడిగిన, ఇంటింటికి పోయినా, ఇంటింటికి పోయి చెప్పిన, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నాకు అనుభవం ఉంది, పనిచేసిన అనుభవం ఉంది, ఆఫీసర్లతో ఎట్లా పని చేయించాలో నాకు తెలుసు, ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో తెలుసు మన డివిజన్ అని చెప్పిన.
ఏం చెప్పిర్రు?
ప్రజలు నమ్మిండ్రు, నమ్మి నాకు ఓటేసిండ్రు. కోవిడ్ అయినా సరే ప్రజలు బయటికి వచ్చిండ్రు, వచ్చి నాకు ఓటేసిండ్రు, గెలిపించిండ్రు. నేను వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయదలుచుకోలే. వాళ్ళ కెపాసిటీలో వాళ్ళు ఎంత అయితే వాళ్ళు పనిచేస్తారో కాలనీలల్లో, ఏ విధంగా అయితే వాళ్ళు పొద్దున్న లేచి రాత్రి వరకు వాళ్ళ కాలనీ శ్రేయస్ కోసము, వాళ్ళ కమ్యూనిటీ కోసం వాళ్ళు ఏదైతే పనిచేస్తారో వాళ్ళ నమ్మకాన్ని ముందుకు తీసుకొచ్చి ఆ ప్రజల్ని నమ్ముతున్నా ఇక్కడ నేను. ఈ I love Lingojiguda అంటే ఆ లింగోజిగూడ ఉన్న ప్రజలే, ఇది వేరే అదో ఇదో కాదు.
అంతేనా?
ఆ లింగోజిగూడ ఉన్న ప్రజలు వాళ్ళ నమ్మకాన్ని మమ్ము చేయొద్దని ఒక ఉద్దేశంతో
ఐడియా ఎట్లా వచ్చింది అసలు I love you Lingojiguda ఏంది?
ఇప్పుడు మన హైదరాబాద్ని ఎట్లయితే పెట్టుకుంటున్నామో మాకు కూడా ఉండాలి, మాకు ఐకాన్ ఉండాలి. ఇక్కడ నుంచే మా ప్రాంతం స్టార్ట్ అవుతుంది.
ఓకే, ఇక్కడ బార్డర్ సరూర్ నగరేనా?
ఇది అటు సరున్నారు, ఇటు మేము, ఇటు సరున్నారు, అటు గడ్డినారు, ఇటు మేము.
ఇటు
సో ఇక్కడ నుంచే మా లింగోజిగూడ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో మాకు అనిపించింది
ఈరోజే ఎందుకు పెట్టుకురు ఇలా మహిళా దినోత్సవం? అసలు అనుకోలే.
ఆ పర్టికులర్గా అట్లానే ఏం లేదు, కానీ సాటర్డే ఉంది, ఎవరు కూడా రేపు పొద్దున జాబులు అనేది ఇబ్బంది జరగద్దు అనే ఉద్దేశంతో ఈడ పెట్టినాము. ఈడ
ఎట్లుంది కాలనీ వాసుల నుంచి I love you Lingojiguda అని ఒక స్లోగాన్ వెళ్తే అసలు ఏమంటారు, రెస్పాన్స్ ఎట్లుంది?
చాలా ట్రెమండస్ రెస్పాన్స్ వచ్చింది. ఇక పొద్దున్న లేస్తే మనం కాలనీలలో తిరుగుతుంటాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక వారం రోజుల నుంచి చర్చిస్తారు. సో ఈరోజు దాన్ని కార్యరూపం దాల్చింది. ఇది మా కార్యకర్తలు అందరూ కూడా వారం రోజుల నుంచి మంచి చెడు అన్నీ మాట్లాడుకుంటూ ఈరోజు ఒక పండుగ వాతావరణం, అంటే ఇది అనేది ఒక పండుగ, మా ప్రజలల్లో మేము చేసుకునే పండుగని ఈ విధంగా మేము సెలబ్రేట్ చేసాం.
కాదు, మీరు మంచి పండగ అంటారు. నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిర్రు, సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే. కొంత రసబస్ అయినట్టు, కొంత అలిగినట్టు, కొంచెం వాళ్ళ స్లోగన్స్ వాళ్ళు, మీ స్లోగన్స్ మీరు
ఏమో ఇక మరి మేము ఇయ్యలే, మేము స్లోగన్స్ ఇచ్చుకునే అంత చిన్న స్థాయిలో లేము ఇప్పుడు. మేము
నాకైతే ఎందుకో మీరు కలిసి చేసినట్టు అనిపించలేదు.
మేము అంత చిన్న స్థాయిలో లేము, ఆయన ఉన్నంత స్థాయిలో మేము లేము. ఎందుకంటే ఆయన చాలా పెద్దగా ఊహించుకుంటాడు ఆయనంతకైనా, మేము చాలా చిన్నోళ్ళం. సో ఆయన అనుకోవచ్చు ఆయన చాలా పెద్దగా ఊహించుకుంటాడు. సో what ever, ఇక ఆయన గురించి ఇప్పుడు ఇక అయిపోయింది, 1.5 ఇయర్ అవుతుంది అయిపోయి. ఈరోజు నిన్న మొన్న కొంచెం హెల్త్ ఏదో మంచిగా అయినట్టు మళ్ళీ తిరుగుతుండు. సరే మేము కూడా భగవంతుని కోరుకుంటాం, హెల్త్ మంచిగా కావాలనే కోరుకుంటాం. కానీ ఇంకా చీప్ చీప్ లెక్కలు ఉన్నాయి. అంటే ఒక ఎమ్మెల్యేగా హుందాగా ఉండాలి, అది లేదు ఆయన లోపల. అదే చీప్గా చిల్లరగా బిహేవ్ చేసుకుంటా, మీరు కూడా చూసి ఉండొచ్చు, అది గుంజేస్తుండు. అది ఎవడు చేస్తాడు? రోడ్ మీద పోయేటోడు తాగి చేసేడు వ్యక్తులు చేసే పనే ఆయన ఇట్లా గుంజడము, అదేదో అక్కడ చేరుంటే దాన్ని తన్నడము, ఏందంత చీప్గా.
ఎందుకు అంత అసంతృప్తి ఏంది అంటే మీరేమో అంతేనా?
అసంతృప్తి కాదు, ఫ్రస్ట్రేషన్. నేను అదే అన్న వెంకటేష్ సినిమా నాన్న చూడపా,
ఇక F1 F2 F3 అని వచ్చింది కదా.
అట్లాంటివైనా చూస్తే సెట్ అవుతుండేనేమో అనుకున్నా మైపాల్.
మీరు గతంలో నందనవనంలో ఇష్యూ జరిగినప్పుడు మీరు అక్కడ కొట్లాడారు హోంగార్డుల కోసము, తర్వాత లక్ష్మీ ఇన్సిడెంట్ పోలీస్ స్టేషన్లో జరిగినప్పుడు ఇదే ఎమ్మెల్యే మీదనే కొట్లాడారు. మరి ఇప్పుడు కలిసి ఒక్క దగ్గర వేదిక పంచుకోవడం.
అంటే ఇది గవర్నమెంట్ ఇనాగ్రేషన్ కదా, ఇప్పుడు దాన్ని నేను ఎట్లా కాదంటే చెప్పు. గవర్నమెంట్ ఇనాగ్రేషన్ అన్నప్పుడు నా బాధ్యత ఉంది. గవర్నమెంట్ ఇనాగ్రేషన్ చేసినప్పుడు ఖచ్చితంగా పోవాలి. నిన్న కూడా ఒక దగ్గర ఇన్సిడెంట్ అయింది, ఆ కాలనీలోకి నచ్చక ఈయనను పిలవలేదు, నన్ను పిలిచిర్రు. వాళ్ళ కార్యకర్తలు వచ్చి నన్ను అడుగుతుర్రు, అరే ఆయనను పిలువ, ఆయన అరే నేనెందుకు పిలుస్తా పోయి.
50 మంది ఇంటి మీదకి దాడికి పోయిండని చెప్తుండే అన్న పేరు ఏదో ఉండే.
ఒకరింటికి శ్రీధర్ గౌడ్ అని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి మీదకి పోయిర్రు. అంతే అవే చెప్తున్నా. ఇప్పుడు మనం ఎల్బీ నగర్లో ఏం జరగదు, ఆయన ఒక్కంతోనే ఇదంతా ప్రాబ్లం.
అసలు ఏం జరుగుతుంది ఎల్బీ నగర్లో, లింగోజిగూడలో?
అంతా చిల్లర రాజకీయం చేస్తుంటాడు, ఎగేస్తుంటాడు పిల్లల్ని. ఇప్పుడు ఏమవుతుంది మైపాల్, నువ్వు నేను కొట్లాడదాం,
1 to 1
నువ్వు నేను కొట్లాడదాం, వీళ్ళందరిని ఎందుకు కొట్లాడిపియాలి చెప్పు.
అంతేనా?
ఈరోజు వాళ్ళ భార్య నా ఎంబడి స్టేజ్ పంచుకుంది, మేము మంచిగానే ఉన్నాం కదా. ఎవరు కొట్లాడుకోవాలి? కార్యకర్తలు కొట్లాడాలనా?
లీడర్లు అందరూ బాగా
నీకోసం నా కోసం ఎవరు కొట్లాడాలి? నా ఎంబడున్న 10 మంది, నీ ఎంబడున్న 20 మంది కొట్లాడుకోవాలనా? కొట్లాడుకోవాలా మైపాల్ చెప్పు?
ఏ కొట్లాడుకోవద్దు కానీ.
ఏంది చెప్పు, ఏం సంస్కృతి డెవలప్ చేస్తామనుకుంటున్నాం మనం?
ఎట్లా మరి మీరు ఏమైనా చేసిరన్న? ఏం చేసారు లింగోజిగూడకు? darpally rajashekar reddy అంటే ఏం చెప్తారు?
లింగోజిగూడలో నాకు సాధ్యమైనంత వరకు మైపాల్ ఎన్ని నాకు దృష్టికి తీసుకొచ్చినా, ఎన్ని దృష్టికి వచ్చినా నేను చేసుకుంటూ పోయినా.
ఈ 4 ఏళ్ళు నా 4.5 ఇయర్స్ ఉందా?
ఏవి కూడా వదిలిపెట్టలే. రోడ్లు, డ్రైన్లు, లాగింగ్, వాటర్ లాగింగ్స్, జిమ్ములు, అవి ఇవి ఎన్నో కార్యక్రమాలు చేసినాం లింగోజిగూడలో. నీకు ఒక ప్రోమో కూడా ఇస్తా, మేము ఏం ఏం చేసినాం అన్నీ కూడా ఒకటి మీకు ఇస్తా. చాలా విషయాల్లో
అంటే మెయిన్గా ఇంపార్టెంట్ ఏం చేసారు? మేజర్ ప్రాబ్లం
మేజర్గా మన బాక్స్ డ్రైన్స్ ఒకటి మేజర్. కొన్ని చిన్న చిన్న 5 లక్షలు 7 లక్షల రూపాయలతోటి ఇక్కడే వాల్మీకి నగర్ అని ఒక ఉంటుంది, అదొకటి చిన్నది నాలా ఉండే, దాన్ని ఓ ఏండ్ల నుంచి దాన్ని తిప్పల పడుతురు. ఏదో మనకున్న ఆలోచనతో ఇంజనీరింగ్ సెక్షన్తో మాట్లాడి చేపించగలిగిన. ఇంకోటి ఇప్పుడు రీసెంట్గా ఈ బ్రిడ్జి మీద చాలామంది మాట్లాడారు, రేపు కడతాం ఎల్లుండి కడతామని. నేను చిన్నప్పుడు ఉన్నప్పటి నుంచి కడుతురు బ్రిడ్జిలు అవి. సరే, ఇప్పుడు నాకు కూడా అవకాశం వచ్చింది, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా ఆ బ్రిడ్జి కట్టించే ప్రయత్నం చేస్తా. 10 కోట్ల రూపాయలు ఎస్టిమేట్ అయింది, ఖచ్చితంగా ఆ బ్రిడ్జి కట్టించే ప్రయత్నం చేస్తాను నేను.
ఓకేనా, రైట్. అయితే ఇప్పుడు మీరు మొన్న మీనాక్షి నటరాజన్ గారితో ఒక మీటింగ్ పెట్టారంట, అందులో 30 మందిలో మీరు ఒకరంట. ఏం మాట్లాడారన్న? అంటే
అంటే పార్టీ స్టేటస్ ఏంది, పార్టీ ఎట్లుంది, పార్టీ ఎట్లా ముందుకు పోవాలనే ఉద్దేశంతో వాళ్ళు మీటింగ్ పెట్టారు. మేము అందులో చాలా క్లారిటీగానే ఉన్నాం, ఎట్లా ముందుకు తీసుకపోని.
బయట కొందరు ఏమంటారంటే సీఎం మార్పు మీద మీటింగ్ పెట్టిర్రు అని.
చిల్లర మాటలు అవన్నీ మస్తు మాట్లాడతారు కానీ అంటుంటుందా మైపాల్? ఇంతకన్నా ఒక్కటి మైపాల్ ఒకటి అడుగుతా, ఏం చేస్తాడు సీఎం? ఇంతకు మించి ఏం చేయగలుగుతాడు సీఎం చెప్పండి నాకు.
ఏందన్నా మీరు ఏదో ఐపుకు లేపుతారు, మీకు పర్సనల్గా ఫ్రెండా రేవంత్ రెడ్డి?
అరే పని చేస్తున్న వ్యక్తి అందరు నాకు ఫ్రెండ్సే.
ఏం కష్టపడతలేడు చెప్పు మైపాల్. 22,000 కోట్ల రూపాయలు ఇస్తిమి రైతులకు, ఇయ్యలేదా? రైతు బోనస్ ఇస్తిమి, ఇయ్యలేదా? రీసెంట్గా రైతు రుణమాఫీ చేస్తిమి, రీసెంట్గా రైతులకు భరోసా ఇస్తిమి, ఇస్తలేమా? ఇవన్నీ చేస్తలేమా మేము? ఇవన్నీ కూడా రోజు రోజుకు జరుగుతున్న అంశాల్లో భాగంగా.
కాదు, ఇప్పుడు మీరేమో ఇట్లా చెప్తుర్రు, హరీష్ రావు, KTR, కవిత మళ్ళీ KCRని కోరుకుంటున్నారు, KCR పాలనే బాగుంది, పాలన బాగాలేదని వాళ్ళు రోజు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు
మీరు వినట్లేదా?
మరి ప్రతిపక్షాలు అవి చెప్పకుండా ఏం చెప్తావు చెప్పు? ఏడికి పోయిండు KCR? ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఉండాల్సిన బాధ్యత, నువ్వు చేయాల్సిన పనులు ఏం చేస్తున్నావు? నువ్వు కూడా చేయాలి కదా. ఒక బాధ్యత గల వ్యక్తిగా నువ్వు ఖచ్చితంగా నువ్వు ఉండాలి కదా, నువ్వు చేయాలి కదా, పని చేయాలి కదా. మరి నువ్వు ఏడికి పోతున్నావు? అసెంబ్లీకే రాకపోతివి, నీకు జీతం ఎందుకు? నీకు జీతం ఎందుకు ఇవ్వాలి మేము?
మరి మీదే కదా ప్రభుత్వం, కట్ చేయొచ్చు కదా.
అదే నేను చెప్తా, రేపటి నుండి స్పీకర్ గారికి లెటర్ అన్న పెడతా, ఆయనకు జీతం కట్ చేయుతా, పని లేక ఎందుకు ఇవ్వాలి? పని చేసేటానికి జీతం ఇవ్వాలి, పని చేయడానికి జీతం ఎందుకు ఇవ్వాలి? సో ఇవన్నీ కూడా అంశాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ఒకటే గుర్తుపెట్టుకోమేపాల్,
మీకు ఎందుకు ఇష్టం రేవంత్ రెడ్డి అంటే?
పని చేస్తుండు కాబట్టి ఇష్టం, కొట్లాడిండు కాబట్టి ఇష్టం, ఈ ప్రభుత్వాన్ని తెచ్చిండు కాబట్టి ఇష్టం.
మీరు ఏడపోయినా ఆయన మూడు రంగుల జెండా, ఊరూరికిన రాలేదు బిడ్డ కూర్చున్న సీటు, ఈ పాటలు పెట్టుకుంటా మీరు మొత్తం ఆయన లేపుతారు అంటారు.
పాటలు అని కాదు, పాట అన్నిటికీ ఉపయోగపడుతుంది. కానీ ఒకటే చెప్తున్నా నేను, పని చేయకుండా పాట పెట్టినామా?
అంతేనా?
ఉత్తనే పెడతారా పాట? ఊకుకనే రాళ్ళనే కష్టపడ్డారు కాబట్టి వచ్చింది అంటాం మేము కూడా.
ఏం మీకు బాగా రేవంత్ రెడ్డిలో నచ్చిన క్వాలిటీస్ ఏనా?
ఒకటే అబ్బా ట్రాన్స్పరెంట్గా ఉన్నాడు, అయ్యేదైతే పోయేది పోతుంది, ఏం భయపడేది ఏంది? నేను మూసి విషయంలో కూడా చెప్తా, మూసి విషయంలో చాలా ఖచ్చితంగా ఉన్నా. రేవంత్ అన్న ఏది ఏమైనా సరే నిర్ణయం తీసుకున్నా ముందుకు పోవాల్సిందే, ఎవరికి భయపడతాం? సబర్మతి రివరు డెవలప్మెంట్లో 10,753 స్ట్రక్చర్ తీసేసిండ్రు. మరి మూసీలు ఎందుకు తీయొద్దు? మూసీలు ఇబ్బంది అయిన స్ట్రక్చర్స్ తీయాల్సి వస్తుంది. ఆడ ఇస్తలేరా రిహాబిలిటేషన్ కింద? ఇదే కిషన్ రెడ్డి, ఇదే బండి సంజయ్ అంటున్నా, ఇదే ఈటల రాజేందరు, ఇదే విశ్వేశ్వర రెడ్డి, వీళ్ళు ముగ్గురు మూసి చుట్టే ఉన్నారు కదా, ముగ్గురు మూసి చుట్టే ఉన్నారు కదా. మూసీకి ఎందుకు డబ్బులు తేరు? మీరు ఆడ నిద్రపోతాడు ఒక ఆయన, ఒక ఆయన నిరాహార దీక్ష చేస్తాడంట. మరి ఆ నిరాహార దీక్ష చేసేది ఎందుకు? మేము ప్రధానమంత్రి ఎవరు, నేను పైసలు పట్టుకొస్తే డెవలప్ అవుతుంది కదా. పొద్దున్నేసి రాజకీయం చేయాలంటున్నా, కరెక్టే చేస్తాం మేము కూడా. మరి మీరు ముగ్గురు ఎంపీలు ఉన్నారు, మరి ఇంత డెవలప్మెంట్ చేద్దాం పాటు రాదు, మేము కూడా వస్తాం ముందుకు. ఆయన అంటుండు కదా, ఆడ నిర్వాసితులకు ఉంటే రేవంత్ రెడ్డి సాబ్ క్లియర్గా చెప్పిండు, నేను భూమికి భూమి ఇస్తారా మీరు రండి అని మా ఆయన అంటుర్రు. ఇంకేమి ఇవ్వాలి? భూమి పోతే భూమి ఇస్తా అంటుండు. వద్దా మైపాల్? నేను ఒకటే చెప్తాను మైపాల్, ఇప్పుడు వెనక అంతా కూడా చెరువు ఉంటుంది. ఎగ్జామ్ వదిలేద్దాం మైపాల్ చెరువుని ఇట్లనే. హైడ్రా ఎందుకని మాట్లాడతారు కదా, ఎందుకు వద్దు హైడ్రా? ఎందుకు వద్దు హైడ్రా? 268 ఎకరాలు ఈరోజు అనక్రాంతమైన భూమిని ఈరోజు హైడ్రా నుంచి బయటికి తీసుకొచ్చినాం తప్ప.
అది తప్ప మైపాల్?
చాలామంది బాధితులు బయటకు వచ్చి మాట్లాడారు కదా,
నేను ఒక్కటే అడుగుతున్నా ఈ రోజు వరకు మైపాల్, ఖచ్చితంగా చెప్తున్నా.
మీరు అధికారులను వదిలేసి వీళ్ళు వెంబడబడ్డారు, మరి అధికారులు అయితే సమ్మగా ఉన్నారంటారు, దానికి ఏమంటారు?
నేను ఒకటే చెప్తా, నిన్నటి వరకు ఏం కట్టిరో కట్టిర్రు, ఈ రోజు 1.5 ఇయర్ అవుతుంది. ఒక మొగోని పోయి చెర్ల ఇంత తట్టెడు మట్టి తీసి కట్టమను, ఒక తట్టెడు మట్టి తీసి కట్టమని రాదు.
భయపడుతురా?
నేను అంటే ఒకటే అడుగుతా, ఓ తట్టె మట్టి తీసి ఈరోజు ఇల్లు కట్టమన్నాడు, నేను ఇస్తా 200 గజాలు నేను చూపిస్తా, కట్టమని చూద్దాము.
అదే రైట్, ఓకే, భయపడతారు అంటారు.
100% భయం ఉంటుంది.
కానీ ఒక రకంగా రియల్ ఎస్టేట్ కూడా పడిపోయింది, మరి భయం ఎక్కువైపోయింది.
బెంగళూరులో రియల్ ఎస్టేట్ ఉందా? చెన్నైలో రియల్ ఎస్టేట్ ఉందా?
ఓహో, దేశవ్యాప్తంగా పడిపోయింది.
ఏడుందబ్బా? దేశవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఈరోజు స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయింది. దానికి ఏం చేద్దాం? ఎవరి కారణం అందాం? అంటే ఇవి చాలా పెద్ద స్కేల్లో చూడాల్సిన అంశాలను కూడా నారో థింకర్స్ మాట్లాడే మాటని మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
రైట్ రైట్ అన్న, మీరు ఇప్పుడు ఇందాక నేను స్టేజ్ మీద మీరు మాట్లాడింది విన్నాను, మీరు చాలా కాంట్రవర్షియల్ మాట్లాడారు. మా కార్యకర్తలకి, కాంగ్రెస్ కార్యకర్తలకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, ఫస్ట్ ఆధార్ కార్డులు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం అని చెప్పారు. అది కరెక్టేనా?
మనుషులు గారా మా కార్యకర్తలు?
మేము ఇయ్యొద్దు దాంట్లో, కానీ వాళ్ళకే ఫస్ట్ ఇస్తాను.
ఫస్ట్ ఇస్తాము, ఇయ్యాలే.
రీజన్ ఏంది?
10 సంవత్సరాలుగా పార్టీ కోసం కొట్లాడిర్రు. ఈ కాంగ్రెస్ పార్టీ రావాలే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉండాలని ఒక సంకల్పంతో 10 సంవత్సరాలు కొట్లాడినప్పుడు ఎందుకు నా కార్యకర్తలకు ఇవ్వద్దు, ఎందుకు చేయొద్దు? నేను ప్రతి ఒక్క ఎమ్మెల్యేని అడుగుతున్నా, మా పార్టీలో ఉన్న ఎంపీలను అడుగుతున్నా, మినిస్టర్లను అడుగుతున్నా, ఖచ్చితంగా కార్యకర్తలకు ఈరి లిస్టు ప్రిపేర్ చేయరి. ఎందుకు చేయరు?
మొదటి విడతలో వాళ్ళకి ఇమ్మంటారు.
మీనాక్షి నటరాజన్ కూడా నేను చెప్పినా, ఫస్ట్ స్టేజ్లో కార్యకర్తలకు ఇవ్వాల్సిందే, ఎందుకు ఇవ్వద్దు?
ఏమని?
వాళ్ళు మనుషులే కదా, వాళ్ళని జాబితాలో తీసుకోండి అంటున్నా నేను. నిన్ను ఆయన కొట్టేసి నాకు ఇవ్వమన్నా ఇట్లా ఇస్తున్న కార్డులలో ప్రయారిటీగా మా వాళ్ళకి ఇవ్వమని చెప్తున్నా తప్ప వాళ్ళకి ఇవ్వమంటున్నాం మేము.
మొదటి విడతలో వాళ్ళకి ఇమ్మంటారా?
100 ఇస్తే 100 ఇట్లా మా కనీసం 30-40 మాకు ఇస్తే మంచిదే కదా బా. వాళ్ళు కష్టపడ్డారు కదా 10 ఏళ్ళు,
30 కదా, అందరికీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కదా.
అందరికి ఇస్తాము.
రిలే
ఇప్పుడు రేషన్ కార్డులు అనేది నిరంతర ప్రక్రియ బా. రేషన్ కార్డులు అనేది నిరంతర ప్రక్రియ, ఇంకా దాని గురించి ఆలోచన చేసేది లేదు. ఈరోజు ఇస్తే డబల్ బెడ్రూమ్లు కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి డబల్ బెడ్రూమ్ ఇవ్వాలి.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు.
ఎందుకు ఇవ్వద్దు? ఎందుకు ఇవ్వద్దు డబల్ బెడ్రూమ్? మా వాళ్ళకి ఇల్లు లేకుండా ఉంటే ఇవ్వాల్సిందే కదా, మేము ఎలిజిబులే కదా బా, తప్పేముంది?
రైట్
అంటే నేను ఒకటే చెప్తా, ప్రతి లీడర్కి చెప్తున్నా, వాడు ఏ పార్టీలో నుండి పనిచేసినోనికి ఈరుబై, పనిచేసినోనికి వాడు సంసారం విడిచిపెట్టి పొద్దున్న లేస్తే నీకోసం జెండా పట్టుకొని తిరుగుతుండు కదా, మరి అది చూడాల్సిన బాధ్యత మనకు ఉంది కదా. దానికోసం అంటున్నా, కొంచెం ఓపిక చేసుకొని లీడర్లు అంతా కూడా ఓపిక చేసుకొని కార్యకర్తలకు సంబంధించిన ఫైల్స్ ఏమైనా వస్తే క్లియర్ చేయమని చెప్తున్నా.
రైట్ అన్న, thank you. Last ఫైనల్గా ఏం చెప్తారు ఈ బీఆర్ఎస్ నాయకులకు, ఏం చెప్తారు మరి?
Thank you. బీఆర్ఎస్ అనేది ఈ రాష్ట్రంలో ఉంటుందని నేను అనుకోను. ఇంకా కొంచెం టైం తీసుకుంటున్నాం మేము. ఒకటే మైపాల్, ఒకటి అంటే మీరు అడుగుతురు కాబట్టి అడుగుతున్నాం మైపాల్. ఈరోజు ఆంధ్రాలో జరుగుతున్న అరెస్టులు చూసిండ్రా?
మేము చేస్తున్నామా మైపాల్ అట్లా?
చేయాలి కదా, తప్పు చేసిన వాళ్ళని చేయాలి కదా.
మా బిహేవియర్ అట్లుందా? చేస్తాం మైపాల్, అడ్డగోలు అరెస్ట్లు అయితే చేయలేం కదా. అది ఆలోచించాలి. మా పేషెన్సీ చెక్ చేస్తారు ఇంకా కూడా కొంచెం మేము పేషెన్స్తో ఉన్నాము. మా రేవంత్ రెడ్డి గారు సరే భయ్
అవును అడుగుతారన్న, ఫోన్ ట్యాంపింగ్ ఉంది, డ్రగ్స్ కేసు ఉంది, కాళేశ్వరం కేసు ఉంది, వీళ్ళ భూ కబ్జాల కేసులు ఉన్నాయి.
అన్నిటి మీద కూడా అన్నెసెసరీ. ఇప్పుడు నేను ఒకటే చెప్తా వాళ్ళకు, అన్నెసెసరీ చెయ్యం. కరెక్ట్ ఎవిడెన్స్ దొరికిన రోజు ఇంకా నువ్వు చూస్తావు అప్పుడు ఆలోచన. ఒకటైతే చెప్తా, ఈరోజు ఆపు ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ కవితకి అవి పంపిస్తుంది, పోస్ట్ కార్డు రాసు ఢిల్లీ నుంచి.
ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ నుంచి పోస్ట్ కార్డులు రాస్తారు, మళ్ళీ ఢిల్లీకి రావద్దని. ఎందుకనా ఈ
ఆ లిక్కర్ కేసులో ఆమె ఇబ్బంది పెడితే ఆ గవర్నమెంట్ వాయగా
వాళ్ళు ఏమంటారంటే కాంగ్రెస్ వాళ్ళు రాసి వాళ్ళ ఫేస్బుక్లలో పెట్టుకుంటున్నాను, అనవసరంగా బదనాం చేస్తున్నారని కవిత బోరు అంతే.
ఓ అమ్మ అంత ఒప్పుకోడింది మాకు, మాకేడుంది అంత ఓపిక? అంత ఆమె గురించి చేసి పోస్ట్ కార్డు రాసి ఆమె ఇంటికి వచ్చేంత ఉన్నా అది. వాళ్ళకి ఏం కోపం వచ్చింది? వాళ్ళ గవర్నమెంట్ పోయినందుకు కోపం వచ్చిండొచ్చు. కవిత లిక్కర్ స్కామ్ ఉంది, మా గవర్నమెంట్ ఓడగొట్టారా భగవంతుడా, ఈ పిల్ల ఎక్కడికాంగ వచ్చే మా రాష్ట్రానికి అని టక్క టక్క కొట్టిపాటు తెంగింది.
పోస్ట్ కార్డు రాస్తారు. ఇంకా ఏం చెప్తారన్నా ఫైనల్గా ఒక మాటలో యువతకి ఏం చెప్తారు, యువతకి ఏం సందేశిస్తారు?
ఇంకా ఒకటే డ్రగ్స్ నుంచి దూరంగా ఉండండి.
ఇప్పుడు మీరు I love you, I love Lingojiguda అని పెట్టారు, అట్లా తెలంగాణ ప్రజలందరికీ యువతకి ఎస్పెషల్గా ఏం చెప్తారు?
ఒక్కటే యూత్ అందరికి చెప్తున్నా నేను, చదువుకోండి. చదువుతోనే ఏదైనా మార్పు వస్తుంది. ఈరోజు చదువుతోనే వచ్చే మార్పే మనందరినీ ముందుకు తీసుకుపోతుంది. ఇంకోటి చెప్తున్నా, యూత్ గంజాయికి డ్రగ్స్కి దీనికి దూరంగా ఉండండి. ఇది మనది కాదు, మనకు కాదు ఇది. నాదొక్కటే నా రిక్వెస్ట్. ఎందుకంటే ఎంతోమంది తల్లిదండ్రులు మాకు ఫోన్ చేస్తుంటారు, మాకు పిల్లగాడు ఇట్లా అయింది అట్లా అయింది అని.
చెప్పండి అన్న experience.
వాళ్ళ బాధలు వర్ణనాతీతం ఉన్నాయి. ఆ చైన్లు గుంజుకపోతారు పిల్లలు, ఇంట్లో సామాన్ అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా దౌర్భాగ్య పరిస్థితులు తెలంగాణలో సృష్టించింది ఎవరు? TRS party. నేను ఒకటే కోరుతున్నా, సీఎం గారు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఎరాడికేట్ చేద్దాం సార్ డ్రగ్స్ని, గంజాయిని ఈ రాష్ట్రం నుంచి ఎరాడికేట్ చేద్దాం, కాల్చి పడేద్దాం ఎవడన్నా ఇట్లాంటి సంస్కృతిని ఎంటర్టైన్ చేసిన. Thank you అన్న.
Thank you so much అన్న. చాలా మంచి విషయం అండి. అసలు ప్రభుత్వంలో ఉండి కూడా గంజాయిని, డ్రగ్స్ను ఎరాడికేట్ చేద్దామని ఒక ప్రతిపక్ష నాయకుల్లాగా మాట్లాడడం కూడా చాలా అద్భుతమైన విషయం. ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటే కనుక మా PMR TV పూర్తి సపోర్ట్ ఇస్తుంది. ఎవరు చేసినా అసలు నిజంగా మనం బతికేదే అంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటున్నాం. రేపు భారతదేశాన్ని చూసుకోవాల్సిన పౌరులు డ్రగ్స్కు, గంజాయికి అలవాటై సస్తున్నారు. నిజంగా దీన్ని ఎరాడికేట్ చేయాలని కోరుకుంటూ మరి I love you Lingojiguda అని ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చినడు. నెక్స్ట్ నేను అనుకుంటున్నాను 150 కార్పొరేటర్లు కూడా ఇదే పని చేస్తారేమో ఇక, అంటే ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ చేసిండు అనిపిస్తుంది. ఆల్ the best అన్న, congratulations.
Thank you, thank you, thank you.
Thank you so much. జై జవాన్, జై కిసాన్, జై.